నమస్తే, welcome back to our channel Chinna Chitti prapancham. ఈరోజు మన ఈ వీడియోలో saggubiyam payasam ఎలా చేయడమో చూసేద్దాం. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక స్నాక్ చేయమని గోలు పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు క్విక్గా అయిపోయే ఈ saggubiyam payasam ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ సగ్గుబియ్యంని తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. మినిమం ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి ఒక కప్పు సగ్గు బియ్యానికి మూడు కప్పుల నీళ్ళు వరకు మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ కప్స్ వరకు కాచి చల్లారబెట్టిన పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న మన సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇందులోనే మనం ఒక కప్పు వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాయిలింగ్ అయ్యేంత వరకు మనం payasam న్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వేడిగా కావాలి అంటే వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చల్లగా కావాలంటే చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే, మన saggubiyam payasam అనేది రెడీ అయిపోయింది. ఇది ఒంట్లో ఉండే వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరచడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.